జిల్లా ప్రకాశం.
ప్రకాశం.
మీరు ఈ RaFaLe007 మీ ఆముదం తోట కొట్టారు కదా, పురుగుకి ఎంతసేపు అయింది కొట్టి?
పురుగు. గంట అయింది.
గంట అయింది. గంటతో మీరు వచ్చి చూసిన తర్వాత పురుగులు ఎలా ఉన్నాయి?
అన్ని కింద పడిపోయినాయి, చనిపోయినాయి.
పడిపోయినాయా? చీపియండి ఒకసారి. ఈ మందు కొట్టిన తర్వాత పురుగు అంతా రాలింది?
ఇది కొట్టిన తర్వాత మొత్తం అన్ని రాలి చనిపోయినాయి.
ఓకే. అంతకుముందు ఎలా ఉన్నాయి?
మొత్తం ఆకు చుట్టూ చెట్ల నిండా ఉన్నాయి.
చెట్ల నిండా ఉన్నాయి. ఇప్పుడు చనిపోయినాయి, ఓకే, పర్లేదా మీకు ఈ మందు పనిచేసినట్టేనా?
మొత్తం చనిపోయి కింద పడినాయి. పర్వాలేదు, బాగా పనిచేసింది సార్.
పావు లీటర్ తెచ్చారు కదా, ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఎకరా కొట్టిన.
ఒక ఎకరా కొట్టారు.
ఎకరాకు పావు లీటరు.
ఎకరాకి పావు లీటర్ కొట్టారు. మందు బాగా పనిచేసినట్టేనా?
బాగా పనిచేసింది.
ఓకే. ఇంత ముందు కొట్టిన మందుకు బాగుందా? మీరు ఇది బాగుందా?
ఇది కొట్టిన తర్వాతనే బాగుంది, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. ఓకే అండి, thank you. మందు పేరేంటి?
RaFaLe007.
Yes, correct. Okay, thank you.
Thank you.
Thank you.